వాళ్ళు ఈరోజు పోలీసుల పైన, యంత్రాంగ పైన, ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడే వస్తే ముందు కూడా లైవ్లో చూశాను, చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు. ఏదో నిరంకుశ ప్రభుత్వము, లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది, ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ, ఈరోజు మీ అందరితో మాట్లాడేవాడు, మీ అందరూ కూడా లోపల ఉండేవాళ్ళు. సో అది అర్థం చేసుకోవాలి. చట్టం తను పని చేస్తుంది. డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సెర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడము చాలా బాధము. డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది.
సార్, మహిళల గౌరవం గురించి అంటున్నారు కదా, రాత్రి ఎన్టీవీ దేవి ఇంటికి వెళ్ళి చాలా అసభ్యంగా బిహేవ్ చేశారని ఆమె చెప్తుంది. ఎన్టీవీ CEO వాళ్ళ వైఫ్ తోని కూడా చాలా అసభ్యంగా బిహేవ్ చేశారు. ఇది పోలీసింగ్, కరెక్ట్ పోలీసింగ్ అని అనుకుంటున్నారా?
అంటే వాళ్ళు ఎందుకు కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? 5:30 టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనకు కోఆపరేట్ చేయాలి కదానే, చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన ఇళ్ల పైన దాడి చేస్తారా సార్?
మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారని ఈ రోజు కూడా పతా లేదు. ఎందుకు? చట్టం ముందు రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారం ముందు రండి, ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి.
సార్, చట్టం ఉంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ల పైన దాడులు చేయడం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పారిపోతున్నారు?
అయితే వాళ్ళ ఇళ్ల పైన దాడి చేయొచ్చా సార్?
ఏం కావాల్సింటే తీసుకొస్తానండి, చట్టంలో ఉంది.
నోటీస్ ఇవ్వాలి కదా
కావాల్సింది అంత నోటీస్ ఇస్తాను, రావాలి. వచ్చినప్పుడు మనకు పోతాను, ఇన్వెస్టిగేషన్కి ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి వెళ్ళి నోటీస్ ఇవ్వాలి కదా, నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్గా పట్టుకొచ్చారు అని చెప్పి వాళ్ళు ప్రధానమైన ఆరోపణ.
అదికేం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన వాళ్ళు రావాలి, తీసుకొస్తాను,
సార్? Without
రాలేదు, నోటీస్ ఇవ్వాలి కదా,
ఏముంది
intimation, without
first notice సెకండ్
చట్టం.
notice వాళ్ళ ఇంటి పైన, వాళ్ళ వైఫ్లని, ఇటు దేవి
నోటీస్ ఇవ్వాలి కదా.
అదాన్ దేవి వస్తానని చెప్పి, దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి, చూపించండి, చూపించండి, చూపించండి.
యాంకర్ ఇంటి పైన అట్లా దాడి చేయొచ్చా సార్? డోర్లు బద్దలు కొట్టచ్చా? రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది
వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు. మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా అగౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉంటుంది మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి?
సార్. దానికి ఒక ప్రాపర్ వేలో సిట్టేశారు, అలా విచారణ చేయొచ్చు. కానీ వితౌట్ నోటీస్ ఇంటికి వెళ్ళొచ్చా?
సిట్ అంటేనే ఇన్వెస్టిగేషన్, సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్కి సిట్కి ఏం వేరే వేరే ఏం లేదు మేడం.
రూట్లు సార్, అసలు ఒక్క నోటీస్ కూడా ఎవరికి రాలేదు, ఈవెన్ దొత్తు రమేష్ కి.
సిట్ ఎందుకు వేయాలండి నోటీసు? మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి. పిలిపించినట్లు రావాలి కదా, ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సిఇఓ గారు ఎక్కడ ఉన్నారండి? రావాలి కదా, రావాలి కదా.
అయితే ఇల్లు పైన దాడి చేయడానికి రైట్ లేదు కదా సార్.
చేస్తానండి, ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను, ఎక్కడుంటే పట్టుకొని వస్తాను నేను. చట్టం ముందు ప్రవేశపెడతాను, చట్టంలో చూసుకోండి మీరు.
సార్ ఏంటి సార్, నిన్న ఇప్పుడు అర్ధరాత్రి
ఏది చట్టం తన పని చేస్తుంది, కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.